ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మార్చి ముప్పై ఒకటో తేదీ తులారాశి వారు ఈ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకుంటే చాలండి, మీరు కోటీశ్వర్లు అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మినా నమ్మకపోయినా సరే ఈ నెంబర్ను రాసి మీ జేబులో పెట్టుకోవటం వల్ల డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. మరి మార్చి ముప్పై ఒకటో తేదీన తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఏ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకుంటే మీరు కోటీశ్వర్లు అవుతారు, ఏ నెంబర్ని మీరు జేబులో పెట్టుకోవడం వల్ల మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, ఇటువంటి ఎన్నో వివరాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం మీకు అర్థమవుతుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ప్రస్తుత సమయంలో గనక మనం చూసుకున్నట్లయితే గ్రహస్థితుల్లో అనుకూలమైన మార్పుల వలన ఈ రాశి వారి జీవితంలో ఊహించని మార్పులను చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మంచి ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ టైంలో మీరు సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. మారుతున్న గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసికంగా ప్రశాంతతను పొందుతారండి. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి తులారాశి వారికి. మీ సహ ఉద్యోగులతో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడినటువంటి ఆందోళన కూడా కావచ్చు. ఈ సమయంలో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు తులారాశి వారు మీరు ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఈ సమయంలో వస్తాయని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదండి. అదేవిధంగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్నైనా సరే ఈజీగా చేయగలుగుతారు అనే పేరును సంపాదించుకుంటారు తులారాశిలో జన్మించిన వ్యక్తులు. ఇందువల్ల మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఎక్కడ వర్క్ చేస్తున్నా కూడా అండి, అక్కడ మంచి పేరు ప్రఖ్యాతలను మీ మీరు సంపాదించుకోవడం జరుగుతుందండి. ఇదంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ప్రకారం ఆ దైవం తోడుండటం వల్ల జరగబోతుందండి. అదేవిధంగా ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయండి. అదేవిధంగా ఇకపోతే వ్యాపారపరంగా ఈ యొక్క తులారాశి వారికి కొత్త ఇన్వెస్ట్మెంట్స్కు సంబంధించి ఇది అనుకూలమైన సమయం అండి. ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడి మీకు రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తుంది. అంతేకాదు అనుభవజ్ఞుల సలహా తీసుకునే పెట్టుబడి పెట్టడం చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు.
అలాగే మీ కుటుంబంలోని పెద్దలను గౌరవించి వారి యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా నడుచుకోవడం ద్వారా మీరు వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలు అన్నీ తొలగిపోతాయండి. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు సపోర్ట్ ఇస్తారండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందించడం జరుగుతుంది. అంతేకాదండి, మీ గెలుపు ఓటంలో మీకు అండదండగా నిలుస్తారు. మీ ప్రతి విషయంలోనూ మీ కుటుంబ సభ్యుల భాగస్వామ్యం అనేది ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుందండి. తద్వారా మీకు మానసిక ఆనందంతో పాటు మీ గెలుపుకు ఒక ప్రోత్సాహంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మధ్య అన్ అన్యోన్యత అంటే ఎవరైతే మీ యొక్క కుటుంబ సభ్యుల మధ్య మీకు భార్యాభర్తల మధ్య కానివ్వండి, మీ మధ్య ఏమైనా సరే గొడవలు ఏమైనా ఉన్నా ఈ సమయంలో అవన్నీ కూడా సమస్యపోతాయండి. అన్యోన్య దాంపత్యం అంటే వైవాహిక సంబంధానికి సంబంధించి మీ భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది ఉంటుందండి. కుటుంబ సభ్యులతో చక్కగా కలిసిపోతారు. అదేవిధంగా వారు ఇచ్చేటటువంటి ధైర్యంతో మీరు మరింత ముందడుగు వేస్తారండి. ఆ దిశగా మీరు అడుగులు వేస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు తులారాశి వారు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి ఉద్యోగం కోసం లేదా విదేశాల ఉన్నత చదువుల కోసం వెళ్ళాలని అనుకుంటున్నారో వారికి ఈ టైం అత్యంత అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారాన్ని విదేశాలలో అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు అనేవి లాభిస్తాయి. ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారు ఈ టైంలో విశేషమైన ప్రాఫిట్స్ను పొందుతారండి. ఈ రాశి వారికి ఈ టైంలో విదేశాల్లో చేసే ఏ పనైనా సరే అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీస్లో చదువుకోవాలని కోరికలు కంటూ ఉన్నారో మీరు ఆ విధంగా చేసి అంటే ఎవరైతే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో మీరు కోరుకునే యూనివర్సిటీలో సీట్ వస్తుందండి. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉందండి. ప్రెసెంట్ టైంలో మీరు ఒక చక్కని ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయినట్లయితే తప్పక మీ లక్ష్యాన్ని మీరు చేరుకుంటారు. మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. ఇకపోతే తులారాశి వారికి సంబంధించి ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందో చూద్దాం. ఇక తులారాశి వారి ఈ సమయంలో కొన్ని దీర్ఘకాల అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారండి. ఈ కాలంలో ఆ అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెడతాయి. వీటిని మీరు అదుపులో ఉంచుకోవడం కోసం మీరు సరైన ఆహారం తీసుకోవడం, సమయానికి నిద్రపోవడం, యోగా, వ్యాయామం, ధ్యానం చేయడం, రెగ్యులర్ చెకప్స్ చేయించుకుంటూ ఉండడం ఇవన్నీ కూడా చాలా అవసరం అండి. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయ సమస్యలు బాగా ఎక్కువగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు కనబడుతున్నాయి. అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. అందువల్ల స్త్రీలు తమ యొక్క ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుందని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెప్తున్నారు. ఎప్పుడూ కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా కాస్త కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలు కాస్త పెద్ద పెద్దగా అనారోగ్యాలుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు మీ హెల్త్ పైన ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. తగిన సూచనలు, సలహాలు తీసుకోండి. ఇక ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం గురించి చూస్తే గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. మీరు మీ భాగస్వామి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఒకరి యొక్క అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్ మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులు తమ యొక్క ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి ఈ సమయంలో చెప్పడం ద్వారా వారు మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న తులారాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుందండి. ఇకపోతే ఈ యొక్క తులారాశి వారు ఒక నెంబర్ను రాసి అదేవిధంగా మగవారైతే మీ జేబులో, ఆడవారైతే మీ యొక్క పర్సులో పెట్టుకుంటే చాలండి, నాలుగు వైపులా నుంచి కూడా డబ్బు వస్తూనే ఉంటుందండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ని రాసి జేబు లేదా మీ పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎలాంటి లోటు ఉండదు. మరి ఇంతకీ ఆ నెంబర్ ఏంటి, దానివల్ల ఇలాంటి బెనిఫిట్స్ మీకు రాబోతున్నాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే ధనవంతులు, కోటీశ్వర్లు అవుతారు. మరికొందరు పేదవారుగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరేనండి కోటీశ్వర్లు అవడం ఖాయమంటున్నారు పండితులు. అయితే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఉంటారో, కష్టాన్ని నమ్ముకుని ఆ దైవం పైన భారం వేసి ఆ విధంగా మీరు ప్రయత్నాలు చేస్తూ డబ్బు సంపాదించాలని ఆలోచన చేస్తూ మీరు కష్టపడుతున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క నెంబర్ వల్ల ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ విధంగా ఇలా చేయటం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారండి. అవును, ప్రతి ఒక్కరు కూడానండి మీ జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా కష్టపడతారు కదా. మరి ఒక్కొక్కసారి కఠోర శ్రమ, అంకిత భావంతో పని చేసినప్పటికీ తాము ఆశించిన విజయాన్ని అందుకోలేకపోతుంటారు కదా. మరి దీని వెనుక కారణం మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండొచ్చండి. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును, పురోగతిని, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటాడు. దాంతో ఆ యొక్క వ్యక్తి చాలా బాధపడిపోతూ ఉంటాడండి. అదేవిధంగా మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎలాంటి యూజ్ ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ లభించదండి. అటువంటి సిచ్యువేషన్స్లో మీ లైఫ్లో డబ్బు సంబంధిత సమస్యలు రావడం ప్రారంభమవుతాయి. డబ్బు సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు గాను, లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు గాను జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉందండి. ఆ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన పనిలో సక్సెస్ సాధించడంతో పాటుగా మీకు డబ్బుకు కూడా ఎలాంటి లోటు ఉండదండి. మీరు ధనవంతులు అవుతారు. అవునండి, మీరు వింటుంది నిజమేనండి. ఇకపోతే మార్చి ముప్పై ఒకటో తేదీ తులారాశి వారు ఏ నెంబర్ను రాసి మీ జేబులో పెట్టుకుంటే మీరు కోటీశ్వర్లు అవుతారు, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది అంటే ఆ నెంబర్ వచ్చేసి త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ సెవెన్ ఈ నెంబర్ అయినండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ నెంబర్ని రాసి జేబులో లేదా మీ యొక్క పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎలాంటి లోటు లేదు అని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులండి. ఇది నిజంగా ఖచ్చితంగా మీరు నమ్మకంగా మీరు చేస్తే ఖచ్చితంగా జరుగుతుందండి. తులారాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే, ఆ ప్రాబ్లమ్స్ నుంచి తాము బయటపడాలని అనుకుంటూ ఉంటే ఆ యొక్క వ్యక్తులందరూ కూడా శ్రద్ధగా ఇప్పుడు మనం చెప్పుకున్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైనటువంటి త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ సెవెన్ అనే నెంబర్ని మీ వద్ద ఉంచుకోండి చాలు.
అయితే మీరు ఈ నెంబర్ని మీ వద్ద ఉంచుకుంటే ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే ఆ దైవానికి కూడా పూజ చేసుకుని ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. అందులో ఈ త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఫైవ్ అనే నెంబర్ను రాసి మనం చెప్పుకున్నట్లు మగవారైతే మీ జేబులో, ఆడవారైతే మీ యొక్క పర్స్లో, లేదంటే మీ యొక్క వ్యాలెట్ ఏదైనా మీ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది కదా అందులో కానీ ఈ నెంబర్ను రాసిన పేపర్ను ఉంచుకోండి. దానివల్ల తులారాశి వారిని లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశాలు మరింత పెరుగుతాయండి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ అనేది లభిస్తుందండి. మీరు ధనవంతులు కూడా అవుతారు. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. సో చూశారు కదా, మార్చి ముప్పై ఒకటో తేదీ తులారాశి వారు ఏ నెంబర్ని రాసి మీ జేబులో పెట్టుకుంటే మీరు కోటేశ్వర్లు అవుతారు. ఏ నెంబర్ని రాసి మీ జేబు లేదా మీ పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. మరి ఇంతగా నంబర్ ఏంటి, దానివల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.